ఏకధాటిన 1000 కుండలతో నీళ్లు పోసి రుద్రం చదివి నమక చమకాలు చదివి అభిషేకం చేసి నీళ్లతో శివుణ్ణి ముంచేయాలి. ముంచేశాక ఒక్కసారి ఈ మట్టి తీసేస్తే నీరంతా దబ దబ శబ్దంతో బయటకు వస్తుంది. ఆ నీళ్లు శిరస్సులో చల్లుకుని ఆ నీళ్లు పట్టుకెళ్ళి పొలాల్లో చల్లి ఇళ్ల మీద చల్లితే ఆ సంవత్సరం వర్షాకాలంలో అపూర్వంగా వర్షాలు పడతాయి అని మంత్రశాస్త్రం చెబుతున్నది. అది జరిగింది కూడా నేను కళ్ళారా చూశాను. మా నాన్నగారు అయితే ఆ పని చేయించారు. ఇక్కడికి దగ్గరలోనే ఓ 12 కిలోమీటర్ల దూరంలో జోగన్నపాలెం అని ఓ పల్లెటూరు ఉంది. ఆ జోగన్నపాలెం ముండూరు వెడుతూ ఉంటే కుడివైపున వస్తుందన్నమాట. ఆ ఊళ్ళో యోగలింగేశ్వరుడని శివుడు ఉన్నాడు. ఆ ఊళ్ళో మా నాన్నగారు 1959 నుంచి 69 వరకు ఉన్నారు. ఆ కాలంలో ఎంతోమందికి పాఠం చెప్పారు, ఎంతోమంది శిష్యుల్ని పైకి తీసుకొచ్చారు. గురుభక్తున్న శిష్యులు ఇప్పటికీ గుర్తెచ్చుకుంటారు, గురుద్రోహులు మర్చిపోతారు, అది వేరే విషయం. ఓ సంవత్సరం అక్కడ వర్షాలు లేవు, భయంకరమైన కరువు. అప్పుడు మా నాన్నగారు ఆ గుళ్ళో ఇలాగే తలుపులకి బయట అడ్డంగా జిగురుమట్టి పెట్టించి ఎదురుగుండా ఉన్న చెరువులోంచి నీళ్లు మోయించి పిల్లల చేత పాఠం చదువుకుంటున్న పిల్లల చేత 1000 కుండలు నీళ్లు పోయించారట. పోయించి పోయించుకునే 3 రోజులు కుంభవృష్టి కురిసిందన్నారు వర్షం. ఆ ఊళ్ళో వాళ్ళు ఎప్పటికీ చెబుతారు. అంటే అప్పటి వాళ్ళు, ఆ అప్పటి వాళ్ళలో ఇప్పటికి కూడా ఈ ఊళ్ళో ఉన్నవారు ఏలూరులో కొంతమంది ఉన్నారు. అందులో ఒక ఆయన అయితే అడ్వకేట్ కూడా ఉన్నారు. కాబట్టి ఎందుకు చెబుతానంటే శివుడి మీద నమ్మకం ఉండాలి మనకి, గాఢమైన నమ్మకం ఉండి ఆ మంత్ర ప్రక్రియ నమ్మాలి, చెయ్యాలి. అది పెద్ద కష్టం కాదు. ఇప్పుడు 1000 కుండలతో నీళ్లు పోయమంటే ఎక్కువ ఖర్చే ఉంటుంది, కుండల ఖర్చు. ఆ కుండలు కూడా ఒకేసారి కాదు కదా, ఎదురుగుండా డ్రమ్ములో నీళ్లు వేసి ఒక్కొక్క కుండతో నీళ్లు పోయొచ్చు. అందులో లోపల ఓ డ్రమ్ము ఖర్చు, కాస్త శ్రమ, భగవద్భక్తి, నీళ్లు సంపాదించడం తప్ప ఏమీ లేదు. ఏదో లక్షల లక్షల ఖర్చు పెట్టి యాగం చేసే ప్రక్రియ కూడా కాదు. కాబట్టి ఈ సద్గురుడు ఏమన్నాడు, గురుమూర్తి, నాయనలారా మీ దారిద్ర్యం చూశాను, వర్షము